Going to Satyanarayana Swamy వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి అన్నవరంలో సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తున్నాము.
అన్న.
గుట్ట ఎక్కుతున్నాము.
అన్న.
గుట్ట ఎక్కుతున్నాము.
వంక వంకలు తిరుగుతున్నాము.
ఆ.
ముందట ఇటు సైడ్.
రెండు తమలపాకులు నీళ్ళ గ్లాసుల్లో వేసుకోండి. మిగిలిన తమలపాకులు అందరూ కూడా నమస్కారం. గురు శుక్ర శనిభ్యశ్చ చేసుకుని విదతం విశ్వం ఏన తస్మై చేయాలి. పత్రి చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, సత్యదేవాయ నమః, ఓం నమః. ధ్యాయామి. పత్రి స్వామి మీద వేసి దండం పెట్టుకోండి. మరలా పత్రి పట్టుకోండి. ఓం యోగస్యాంతం సర్వలోకాంతస్థం ఓంకారాఖ్యం యోగ వృద్ధారణ్యం అందరూ కూడా నమస్కారం. గురు శుక్ర శనిభ్యశ్చ చేసుకుని విదతం విశ్వం ఏన తస్మై చేయాలి. పత్రి చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, సత్యదేవాయ నమః, ఓం నమః. ధ్యాయామి. పత్రి స్వామి మీద వేసి దండం పెట్టుకోండి. మరలా పత్రి పట్టుకోండి. ఓం యోగస్యాంతం సర్వలోకాంతస్థం ఓంకారాఖ్యం యోగ వృద్ధారణ్యం అక్షదాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అక్షదాం సమర్పయామి. నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం కుడి చేతిలో పోసుకోండి. 3 సార్లు నీళ్లు తాగండి. నాలుగవసారి చేయి కడుక్కోండి. కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః. ఓం ఆ అక్షంతల వాసన చూసి మీ వెనక్కి వేసుకోండి. ప్రాణాయామ్యాం తిష్టంతో భూషాజ ఏదేవో ఎవరికి వారే కుడి చేతితో ముక్కు పట్టుకోండి. ఓం భవ ఓం భవ ఓం శుభ ఓం మహ ఓం గణః ఓం గవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువోదేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మమ అనుకోండి, నమస్కారం చేయండి. అందరూ చెప్పుకోండి, కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. సహ కుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తి స్వరూప మహాలక్ష్మి సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రత ప్రారంభ సమయే. మండపం నిండుగా తమలపాకులన్నీ పేర్చుకోవాలి. 2 తమలపాకులు నీళ్ల గ్లాసుల్లో వేసుకుని మిగిలిన తమలపాకులన్నీ మండపంలో పేర్చండి. తమలపాకులు పేర్చేటప్పుడు తమలపాకు
నిహారిక, నిహారిక చూడు, నీరసంతో ఉన్న నిహారిక. జై సత్యనారాయణ స్వామికి. చెప్తా. శేఖర్ చూడు.
సత్యనారాయణ స్వామినే నమః స్నానం పంచామృతే దేవాగ్రహార పురుషోత్తమ అనాథనాథ సర్వజ్ఞాయ ప్రియ సత్యనారాయణ స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. నదీనాం నర్మదోదకం స్నానం దేవేశాభయార్థం జలేశ్వర సత్యనారాయణ స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక నీళ్ల సుక్క నేలపైన వేయండి. తమలపాకు గ్లాసులో పెట్టండి. పత్రి చేత్తో పట్టుకోండి, నమస్కారం చేయండి. సమర్పదే వర్ణవస్త్రప్రదే సత్యనారాయణ స్వామి నమః. వస్త్రార్థం దోషేదరం సమర్పయామి. పత్రి స్వామి మీద వేసి దండం పెట్టుకోండి. మరలా పత్రి పట్టుకోండి. బ్రహ్మ విష్ణు మహేంద్ర బ్రహ్మలోక్తకం యజ్ఞోపవేదానేనా ప్రీతాయ కమలాపతి సత్యనారాయణ స్వామి నమః. యజ్ఞోపవేదార్థం దోషేదరం సమర్పయామి. పత్రి స్వామి మీద వేసి దండం పెట్టుకోండి. పళ్ళెల్లో ఉన్న కుంకుమ చేత్తో పట్టుకోండి. శ్రీగంధం చందనం దివ్యం గంధాకం మనోహరం లేపనం రశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం సత్యనారాయణ స్వామి.
ఉన్నారో అది పట్టుకోండి, సరిపోతుంది. ఇచ్చేది ఏదైనా ఒక్కసారి రీతిలో చక్కగా చేయండి. ఇలా స్వామివారి విగ్రహం.
స్వామిని చూపించండి. సతత శ్రేరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రేరస్తు, నిత్యమంగళాని భవంతు.
పట్టుకో.